అదే నన్ను వచ్చానే నన్ను అంటారు అంటే నాకు అదే తిక్కలేస్తుంది. నన్ను ఎప్పుడైనా వచ్చినా మీ ఇంట్లోకి వస్తాను అని తెచ్చుకుంటాను పోతున్నాను.
ఏమనంటే ఏడుస్తుంది ఇంకా.
మనం ఎత్తుకపోయి మాకు అంత దొంగతనమే పోతారు ఎవరు చూసినా.
శ్రేయాన్, నువ్వు తీసుకున్నావా నీ ఫుట్ట?
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
మనం జమ చేసుకున్న దుడ్లు అల్లి ఇస్తాము ఇంకా.
Hi hello welcome back to my YouTube channel SandyRammi vlogs.
ఈరోజు వీడియో ఏంటంటే మీరు తమిళ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే ఈరోజు Prank చేయబోతున్నాం.
అది ఎవరి మీద అంటే మా ఇంటికి వస్తుంది, కొన్ని రీల్స్లో కూడా ఉంటుంది కదా నేత్ర అని, తనతోనే తనతోనే Prank చేద్దాం అనుకుంటున్నాం.
ఫైవ్ హండ్రెడ్ ఇంట్లో పోయినామని మా ఇంటికి తన తప్ప ఎవరు రాదు. ఫైవ్ హండ్రెడ్ పోయినాం.
ఫైవ్ హండ్రెడ్ పోయినాయని Prank చేద్దాం అనుకుంటున్నాం. మా ఇంట్లోకి ఎవ్వరు రారు తను తప్ప. సో నువ్వే వస్తావు కదా, నువ్వే తీసుకున్నావు అని మేము చెప్తామన్నమాట. ఇంకా తన రియాక్షన్ చూద్దాము, గొడవ పడుతుందా లేకపోతే ఏడుస్తుందా అనేసి ఎండ్ వరకు చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే మా బావ వెళ్ళి తనని తీసుకొని వస్తాడనమాట. తనని తీసుకొచ్చిన తర్వాత మేము కెమెరా ఫిక్స్ చేసి పెడతాము. ఆ తర్వాత తన రియాక్షన్ చూద్దాం. మేము కొంచెం ఏడిపించడానికి ట్రై చేస్తాం.
ఎంతకు తెగించారా?
ఏడుస్తుందా లే.
ఇప్పుడైతే నేను ఇంటి దగ్గర ఉంటాను, పోయి తీసుకుని వస్తా, మీ అక్క పిలుస్తుందని చెప్పి.
ఫస్ట్ అయితే కెమెరా సెట్ చేస్తాం, ఇంకా లెంత్ చేయమన్నమాట. ఇక్కడైతే కెమెరా ఫిక్స్ చేస్తాం అనమాట. తను వస్తే ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడడానికి ట్రై చేస్తాం, మరి ఎక్కడ చూసుంటుందో పోయి తీసుకొని రా.
Okay bye friends.
తనని తీసుకురావడానికి వెళ్తున్నాడు. తెలీదు Prank ఫెయిల్ అవుతుందో పాస్ అవుతుందో తెలియదు, కానీ ఇంక నుంచి ప్రాంక్స్ చేద్దాం అనుకుంటున్నాం. కొంచెం మా హస్బెండ్ కొంచెం షై షై ఫీల్ అవుతాడు, ఇంక నుంచి అలవాటు చేసుకుంటాం. చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే, వాళ్ళైతే వస్తున్నారనమాట. భయం భయంగా ఉంది నాకు, నవ్వు వస్తుంది అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎందుకు పిలిచినారు?
ఏం చేస్తున్నావు అంటే ఏమనుకుంటున్నావు రోజు? ఏమంటారు
ఇప్పుడు వీడియోలు తీయాలని చెప్పండి ఒక అంతే, చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ ఎవరికి కనిపిస్తారా?
ఏ వీడియో తీసేటట్టు ఆడ కనిపిస్తున్నా మమ్మీకి?
నాకు కనిపిస్తున్నారు.
అసలు ఎవరికి లేదు ఆడ వీడియో తీసే ఇంట్రెస్ట్.
వీనికి లేదు.
ఏంటి
ఎందుకు పిలిపించింది ఇప్పుడు?
ఫైవ్ హండ్రెడ్ పోయినావని చెప్తుంది మీ అక్క మళ్ళీ.
నాకే తెలుసు, నానేం చూసలేనన్నా. నా వచ్చి వన్ నైట్ ఎత్తుకొని పోతున్నాను. కథలు పడుతారు అనుకో.
ఎప్పుడు
ఎప్పుడు
కథలు కాదమ్మా, అతనే పెట్టినాడంట లేవంట, ఫ్రిడ్జ్
యాడ
ఫ్రిడ్జ్ మీద
మీద పెట్టినాడంట, అడుగుతున్నాను నన్ను లేవంటుంటే అని
నేను ఫ్రిడ్జ్ మీద చూసలేను, ఏంటి మీద చూసలేను.
చెప్తావా? మంత్ర బియ్యం పెట్టాలా?
మంత్ర బియ్యం పెట్టుకుంటే తంత్ర బియ్యం కూడా పెట్టుకున్నాకేమి
బియ్యం తెప్ప
ఏం బియ్యం
మంత్రతంత్ర బియ్యం
ఏ మంత్రతంత్రం మా అడిగితే అది ఏమనుకో
ఆడుండవా?
కాదు ఇంకా అది పెట్టుకునేది పెద్ద కదా చూస్తున్నా.
తెప్ప ఎందులా
అన్న కథలు పడొద్దన్న బాగానే ఉండొద్దు నన్ను అడిగితే అనుకో, చంపుతాను నన్ను.
కానీ నువ్వు తీసుకున్నావా?
నన్ను ఇది తీసుకుంటే ప్రచారాన్ని నన్ను అంటావు.
చెప్ప,
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
పని ఉంది.
ఏదా నాకు
మీ అక్కడ చెక్ చేస్తే మీ డబ్బు ఉన్నావా? ఏమి నాకలా
ఎందుకంటావా
తీసుకుంటూ
అన్న నన్ను వచ్చానే నన్ను అంటారు అంటే నాకు అదే తిక్కలేస్తుంది. నన్ను ఎప్పుడైనా వచ్చి నా ఇంట్లోకి వస్తాను అని నేర్చుకుంటాను పోతున్నాను. ఆ సార్ ఐదు వందలు కట్టే అంటివి నువ్వు,
ఎవరు అక్కడ నాకు ఐదు వందలు
నేనైతే అప్పుడు అన్నీ నేర్తు.
అక్క ఐదు వందలు కూడా అన్నావు నువ్వు.
ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మీ అన్న ఏమంటున్నాడు అంటే ఇంక ఎవరు వస్తారు ఎవరు వస్తారు అంటే నీ ఇష్టము కాదు, ఇక్కడ చూడు యా నీ ఇష్టము, ఫండ్ తొలకొచ్చుకొని అడుక్కో అని చెప్పేదే తొలకొచ్చుకుని వస్తాడు.
అక్క ఎచ్చి చూసి నువ్వు ఈయనే ఉన్నాను కదా.
ఇంకా నాకైతే సంబంధం లేదు.
ఏమనంటే ఏడుస్తుంది ఇంకా.
నువ్వు అని
మరి అందుకే ఇస్తారా నీవి నీకి? మా మెచ్చపోయి మాకు అంత దొంగతనమే పంపుతారు ఎవరు చూసినా. అందుకే మీ చిన్నగా చెప్పాను కదా, ఈయనేమో కాబట్టి అంటాను, నాకు గుర్తుంది.
ఎప్పుడు చెప్పించున్నారు?
మీరే అంటే నాకే చెప్పేదని, ఎవరు కాదు.
సర్లే కానీ మన తప్ప
నాకు జమ చేసుకునేటి మా అమ్మతో పెట్టినా అని ఇస్తానులే.
ఇప్పుడే నీవి అడుగుతలేడు ఒకటే అది ఏమన్నా నీ ఇష్టం, నాకు తెలియదు.
నావే కావాలి నాకు.
మధ్యలో అయితే నాకు దూరబాకండి.
నాకు అదే నాకు అదే ఐదు వందలు లోటు కావాలా, ఐదు వందల నెంబర్ ఉన్న లేటు కావాలా, అదే నెంబర్ మీదే కావాలా. ఈ ఈ వంద రూపాయలు తప్పని తినిపిస్తాం ఇప్పటికి తప్పని.
కాదు నువ్వు ఏడ పడతాడు, నువ్వు పెడతావు, నేనే తప్పు ఉంది కదా
ఎవరు వస్తారు మన ఇంట్లోకి? ఎవరు వస్తారు మన ఇంట్లోకి?
నువ్వే తీసుకున్నావేమో మర్చి, ఎవరు తెలుసు.
నేత్రానికి ఒకటి తీసి పెడుతుంది అంతే. అప్పటి తేపు ఆడ ఆడ పెట్టుకుంది ఓ నేతో ఏడు సాకు డబ్బులు తీసుకుంటావు ఏడుస్తావు, ఏం పని నీకు? ఇప్పుడు నాకైతే తీసుకున్నట్టు ఏమో నా ఒకటి ఏడుస్తుంది. నేను శోక సముద్రంలో మునిగిపోయింది మొత్తం.
అంటే నువ్వు తీసుకున్నప్పుడు ఎందుకు ఏడుస్తావు ఒకటి? ఈ అబ్బా నాకు తెలియదు, నన్ను అస్సలు మధ్యలో ఇన్వాల్వ్ చేయద్దు.
తేపనేతో నేతో
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి.
అలా మా అమ్మ వచ్చలేదు ఇంకా ఇంటికి.
ఎప్పుడు వస్తుంది?
అంటే తీసుకున్నావా? మా అమ్మ వచ్చలేదంట.
మనం జమ చేసుకున్న దుడ్లు అల్లి ఇస్తాం ఇంకా.
ఇంక ఈ అబ్బా నాకు అసలు ఏమనాలా అర్థమవుతలేదు. ఇంట్లో దుడ్లు పోతాయి అని నీకు రాదు, అట్టప్పుడు నువ్వు మంచిగా పెట్టుకోవచ్చు కదనే.
నువ్వే తీసుకుంటున్నావా?
ఎవరు నా నేను తీసుకుంటే నా మీదకోసం తిరిగి
నువ్వు పెద్ద దొంగదానవే కదా.
ఇన్ని రోజులు ఏడు వంద రూపాయలు ఆడ పోయి చూసుకో, ఏడు ఆడనే ఉంటాయి. నేను ఒక్క రూపాయి తీసుకున్నాను.
శ్రేయన్ నువ్వు తీసుకున్నావా? ఈ ఫుట్టే
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీది.
కూడా పట్టు చూపిస్తున్నాడు.
ఎవరు శ్రేయాన్? శ్రేయాన్ ఎవరు? ఎవరు తీసుకున్నారు? శ్రేయాన్, శ్రేయాన్ ఎవరు తీసుకున్నారు? ఎవరు? నేను తక్కనా? మీ అమ్మనా? అమ్మనా నేను తక్కనా? చెప్పు చెప్పు శ్రేయాన్, ఎవరు తీసుకున్నారు చెప్పాలి ఇప్పుడు నువ్వు.
నువ్వు నిజంగా పెట్టినావా లేకుంటే ఏమి?
నిజంగా పెట్టినాను. ఆగో చెప్పు. నేతో నేతో
నువ్వు జోక్గా చేస్తున్నావా సీరియస్ గా చేస్తున్నావా అర్థమే అయితే లేదు. నేను
సీరియస్గానే నాన్న ఎప్పుడు ఇట్లే కదా ఉండేది.
ఎప్పుడు అట్లా ఉంటే ఆడ జోక్ చేయాలా ఆడనా కదా ఆడ ఏడుస్తారా తెలియదా నీకు?
ఇంకా ఐదు వందల కోసం నన్ను ఏడసమంటావు ఎప్పుడు?
ఏమబ్బా అడుగుతాను దొరకచ్చు, ఏమో అడుగుతాను, ఇష్టం నాకు సంబంధమే లేదు. నానైతే రూపాయి ముట్టలేనబ్బా నేను.
నువ్వు తీసుకుంటువే, నువ్వే కదా తీసుకునేది. ఏడ పెట్టినావు చూపి, ఏడ పెట్టినావు? ఈడ పెట్టినావా? ఈడ ఉండేవి చూపి నువ్వు ఏడవి? ఇన్నా ఇన్నా
ఏ ఏంది అది? ఏం కావాలా నీకు?
ఫోన్ ఎత్తక నువ్వు పోయి తప్పకుండా ఐదు వందలు పో పో, నేను తప్పకుండా పో.
కాదు, నువ్వు ఐదు వందల లోటు ఎవరన్నా ఫ్రిడ్జ్ మీద పెడతారా? నీకు ఇంతనే సెన్స్ ఉంది?
రాత్రి పెట్టినా పండుకున్నా అంతే.
మరి రాత్రి పెట్టి నువ్వు మట్ట మధ్యాహ్నం అడుగుతావా?
తెస్తుందా లేకుంటే తెస్తా ఉంటుంది కదా, నీకేంటి బాధ?
అప్పటి ఏడుస్తుంది కదా, నేను జమ చేసుకొని తీస్తా అంటుంది, అప్పటి తీసుకోమైనా అంటలేదు కదా.
జమ చేసినట్టు కాదు, అలా ఐదు వందలు ఒకటి తీసుకొస్తే తెలుస్తుంది నాకు. జమ చేసినట్టు నాదో అది రాసిన ఆల్రెడీ దాన్ని నాకు గుర్తుపడతాను.
ఏం నీదేం నీ పేరు రాసుకున్నావా? ఏం నీ బాధ?
ఏం రాసాన్?
దా దా
సర్లే నేతో ఫేరా, మీ అమ్మ వచ్చినాక తీసుకుని వస్తావు కానీ నేతో స్టోరేజ్ ఏంది నేతో. సో ఫేరా ఫేరా ఇంకా ఫో మనం ఎప్పుడు ఇట్లా నడుస్తావు ఫో అమ్మ తల్లి ఫో, మళ్ళీ జ్వరం వస్తుంది నీకు. ఫేరా వచ్చినా తీసుకొస్తా పో.
రాలే ఊకనింది కానీ ఊతుమ్మకం పెడితే అది ఆనందం అయిపోయింది. కొంచెం మూతి కొంచెం పెట్టు. ఈ బట్టి కాదు, ఈ బట్టి నాను Prank చేద్దాం Prank చేద్దాం అని ఈ బట్టి నిన్నే పాపం లేచి చూస్తాం అనుకుంటే కానీ ఇంకా ఆగేసిన లేకుంటే
సారీ సారీ. బాగుందా Prank? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏడుస్తుందో.
అనుకుంటే అట్టర్ ఫ్లాప్ అవుతుంది అనుకుంటే కానీ చేసుకునేటట్లు సుధట జమ చేసుకునేటట్లు ఇచ్చేసా నీ నీ ఇక్కడ కొంచెం
ఇప్పుడు జమ చేసుకుంటే కావాలా?
దుఃఖం ఆగలేదు మేడంకి ఐదు వందలు ఎత్తుకు జమ చేసుకునేట్లు ఇస్తుందట.
ఏంటి కాబట్టి ఇంటికి పడుతుంది?
కాదే
ఆటే మనకు అయిందా వంటి వాళ్ళ
కాదు, మాము అనుకుంటున్నాం నీ మీద Prank చేద్దామని. పాపం ఆఫర్టే
నేనేం చూపాను.
వాడు ఫీల్ అవుతున్నాడు పాపం మా వాడు, ఎందుకు ఏడిపిస్తారు నా పెళ్ళాం నన్ను.
చచ్చికన్నితమా వీళ్ళిద్దరు నా మీద చేయాలనుకున్నారంట, మా మీద తిరిగి తన మీద చేసినాం. ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్.
ఇది నిజంగా అంటే ఇది వేరే అనుకుంటాం కానీ ఇట్లా అయిపోయాయి అనమాట.
తొందర ఏడిచింది నేత్రక్క.
ఎందుకంటే తొందరగా ఏడిచింది, రొల్లి పడుతుంది అనుకుంటాం నన్ను. ఇంకా రెండు ఏంది కదా ఏందా కదా ఫస్ట్
తీసుకునేంటే వాళ్ళు పడుతున్నాయి, తీసుకునేది కదా ఏడిచింది.
ఇంకోటి అనుకుంటాం కానీ ఇంకా మా ఇంట్లో రెండు సార్లు పోయినాయి ఇది ఐదు వందలు ఐదు వందలు, అందుకే ఇది మూడోసార్లు పోయిందని తన మీదకి చెప్పినాం అనమాట. కానీ ఎత్తు
చిన్నవరకు చెప్పింది
మా Prank నచ్చితే మీరు ఎంటర్టైన్మెంట్ అయితే like share subscribe to my channel. Next ఇంకోటి గట్టిగా చేస్తాను నేను, ఏడిపించి ఏడిపించి చేస్తా. నేనైతే ఇంకా ఘోరంగా ఏడిపిస్తుంటే వాళ్ళన్న కాబట్టి ఇంత నగి నగి ఏడిపిస్తాడు. అంటే వాళ్ళన్న ఎప్పుడు వీళ్ళిద్దరు కామెడీ మాకాలన్నమాట, అందుకే అట్లా చేసుకున్నారు. నానైతే ఇంకా ఘోరంగా చేస్తాను నెక్స్ట్. Okay bye.
చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, ముద్దు, Love you.
ముద్ది లవ్ you Anu. వాడికి బయట.